Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. మన వంటింటిలో వామును రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. వాములో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాము వంటలకు మంచి సువాసన ఇవ్వటమే కాకుండా ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది. మన అమ్మమ్మలు తాతయ్యలు ఎప్పుడూ చెబుతూనే ఉంటారు కదా, మీరు వినే ఉంటారు వాములో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి. పూర్వకాలంలో మన పెద్దవారు కడుపు నొప్పి వస్తే కాస్త వాముని నోట్లో వేసుకుని నమిలి గోరువెచ్చని నీటిని తాగేవారు. అలా తీసుకోవడం వలన జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. వాములో niacin, thiamine, phosphorus, potassium, calcium వంటి విటమిన్లు చాలా సమృద్ధిగా ఉన్నాయి. అలాగే ఖనిజాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి. కార్బోహైడ్రేట్స్, ఫ్యాటీ యాసిడ్స్, ఫైబర్, ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉన్నాయి. ప్రతిరోజు పావు స్పూను వామును కొంచెం ఉప్పు కలిపి నోట్లో వేసుకుని నమిలి గోరువెచ్చని నీటిని తాగొచ్చు. లేదంటే అర స్పూను వామును నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తేనె కలుపుకొని తాగవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకుంటేనే మంచిది. ఆరోగ్యకరమైన కొవ్వులు కూడా సమృద్ధిగా ఉంటాయి. డైటరీ ఫైబర్, కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. రక్తంలో కొలెస్ట్రాల్ పెరిగితే గుండెకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే డయాబెటీస్ ఉన్నప్పుడు కూడా కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు కూడా వామును తీసుకుంటూ ఉంటే కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగకుండా ఉంటుంది. వాతావరణం మారింది, చలిగాలులు, మంచు విపరీతంగా ఉన్నాయి. ఈ సమయంలో బయటకు వచ్చామంటే చాలు గొంతుకు సంబంధించిన సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. ముక్కు, గొంతులో పేరుకుపోయిన అడ్డుకున్న శ్లేష్మాన్ని కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఊపిరితిత్తులకు గాలి ప్రసరణ బాగా సాగేలా చేస్తుంది. జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఉన్నవారు వాము నీటిని లేదంటే వామును తీసుకుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. వాము గింజల్లో థైమోల్ అనేది సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తపోటు నియంత్రణలో సహాయపడటమే కాకుండా గుండె ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. రక్తనాళాల్లోకి కాల్షియం చేరకుండా అడ్డుకుని రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన వీటిని తరచుగా తీసుకుంటే శరీరాన్ని హానికరమైన బ్యాక్టీరియా, ఫంగస్ నుంచి దూరంగా ఉంచుతుంది. వాము గింజల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. కడుపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు వాము చెక్ పెడుతుంది. వీటిలో ఉండే క్రియాశీల ఎంజైమ్లు గ్యాస్ట్రిక్ రసాల ప్రవాహాన్ని ప్రోత్సహిస్తాయి. దాంతో మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యి గ్యాస్, కడుపుబ్బరం, అజీర్ణం, కడుపులో అసౌకర్యం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఒక గిన్నెలో అరస్పూను వాము వేసుకుని నీటిని పోసి పొయ్యి మీద పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగించాలి. ఈ విధంగా మరిగించడం వలన వాములో ఉన్న రసం మరియు పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. పేగుల ఆరోగ్యానికి కూడా వాము చాలా బాగా సహాయపడుతుంది. పిల్లలకు కడుపు నొప్పి రాకుండా వాము నీటిని తాగించడం మనం చూస్తూనే ఉంటాం. పాలిచ్చే తల్లులు కూడా వాము తీసుకోవటం వలన పాలస్రావం పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అలాగే గర్భాశయం, పొట్టను డిటాక్సిఫై చేయడానికి వాము నీరు చాలా బాగా సహాయపడుతుంది. పీరియడ్స్ సరిగ్గా రానివారు, అలాగే పీరియడ్స్ సమయంలో కడుపు నొప్పితో బాధపడే వారికి వాము మంచి దివ్య ఔషధం అని చెప్పవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక వాములో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన ఆర్థరైటిస్ వంటి సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ చలికాలంలో నొప్పులు కూడా విపరీతంగా ఉంటూ ఉంటాయి. ఎరుపుదనం, వాపు, కీళ్లలో నొప్పులను తగ్గించడానికి వాము నీటిని తీసుకోవచ్చు, లేదంటే వాము నోట్లో వేసుకుని నమలచ్చు, లేదంటే వామును పేస్ట్గా చేసి నొప్పులున్న ప్రదేశంలో అప్లై చేయవచ్చు, లేదంటే వామును బాగా వేడి చేసి దానిలో కాస్త నెయ్యి వేసి మెత్తని పేస్ట్గా చేయాలి. ఈ పేస్ట్ని తీసుకున్న మంచి ప్రయోజనం కనబడుతుంది. వాములో థైమోల్ సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. గర్భం దాల్చిన మహిళలు, పాలిచ్చే తల్లులకు వాము చాలా బాగా సహాయపడుతుంది. గర్భధారణ సమయంలో సాధారణంగా చాలామందికి మలబద్ధకం సమస్య వస్తుంది. ఆ మలబద్ధకం సమస్యను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది వాము. వాము నోట్లో వేసుకుని నమిలి మింగితే సరిపోతుంది. ఇక అజీర్ణ సమస్యలు తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది వాము. ఇక వాములో ఉండే నియాసిన్ గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ప్రతిరోజు వామును ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. వాము నూనెను టూత్పేస్ట్లోను, మౌత్ వాష్లోనూ వాడుతూ ఉంటారు. ఇది నోటిలోని బ్యాక్టీరియాతో పోరాటం చేసి నోటి నుంచి దుర్వాసన రాకుండా చేయటమే కాకుండా చిగుళ్ళ సమస్యలు కూడా నయం అయ్యేలా చేస్తుంది. అయితే వామును మనం లిమిట్గానే తీసుకోవాలి. లిమిట్గా తీసుకున్నప్పుడే మనకు ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే అధిక బరువు సమస్యతో బాధపడే వారికి కూడా వాము చాలా బాగా సహాయపడుతుంది. వాములో ఉన్న గుణాలు శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడమే కాకుండా శరీరంలో టాక్సిన్స్, విష పదార్థాలను బయటికి పంపి అధిక బరువు సమస్యకు చెక్ పెడతాయి. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్న వారికి వామునీరు మంచి దివ్య ఔషధమని చెప్పవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలు లేకుండా ఉంటే ఆటోమేటిక్గా బరువు తగ్గుతాం. మనం తీసుకున్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతేనే అది కొవ్వుగా మారుతుంది. మనం తీసుకున్న ఆహారాన్ని బాగా జీర్ణం చేసి కొవ్వుగా మారకుండా చేసే శక్తి వాముకి ఉంది. కాబట్టి వామును రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే చాలా మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. వాములో ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పటికీ రోజులో పావు స్పూన్ నుంచి అర స్పూను లోపు మాత్రమే తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అలాగే వామును మనం ఆహారంలో భాగంగా చేసుకోవాలంటే కూరల్లోనూ, పకోడీలు, పరాటాలు, చపాతీలు చేసుకున్నప్పుడు వాటిల్లో వామును వేసుకుని తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ పిల్లలు వామును తినడానికి ఇష్టపడకపోతే ఆహారంలో కలిపేసి పెడితే సరిపోతుంది. ఇక పంటి నొప్పితో బాధపడుతున్న వారు వామును నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి గోరువెచ్చగా కన్నా కాస్త వేడిగా ఉన్నప్పుడు ఆ నీటిని నోట్లో పోసుకుని పుక్కిలిస్తే నొప్పి నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. పంటి నొప్పులు ఉన్నప్పుడు ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నొప్పి బాగా ఉంటే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి 2 లేదా 3 రోజుల పాటు చేస్తే పంటి నొప్పి నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. వాము నూనెను కీళ్ళ నొప్పులు ఉన్న ప్రదేశంలో రాసి మసాజ్ చేస్తే నొప్పుల నుండి మంచి ప్రయోజనం కలుగుతుంది. నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలగడమే కాకుండా నడవలేని వారు కూడా నడవటానికి ఆస్కారం ఉంది. ఇక వాము మనకి యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఆస్తమా ఉన్నవారికి కూడా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. ఆస్తమా ఉన్నవారికి ఈ చలికాలంలో కాస్త ఇబ్బంది ఎక్కువగానే ఉంటుంది. ఆ ఇబ్బంది తగ్గించాలంటే ఉదయం సమయంలో గోరువెచ్చగా వాము నీటిని తీసుకుంటే సరిపోతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి కూడా వామునీరు చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి ప్రతిరోజు తాగటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.